హాయ్ అండి, నేను మీ VENU TAILORని. డ్రెస్ చూసారండి, ఇప్పుడే కుట్టాను. పొద్దుటి నుంచి ఇదే పని అండి. ఇది 10 గంటలకు స్టార్ట్ చేశాను. ఎలా ఉందో చూడండి. డోలా సిల్క్లో వస్తున్నాయి కదండి. దీని పేరేంటో నాకు వివరం తెలియదు, కానీ కట్ చేసి కుట్టానండి. ఇది పైన కొంచెం కింద బార్డర్ పైన కొద్దిగా యాడ్ చేశాను. కలర్ అయితే సూపర్ ఉందండి, పర్పుల్ కలరు చాలా బాగుందండి డ్రెస్ అయితేనే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ డ్రెస్ బాగున్నా బాగోకపోయినా ఏదో ఒకటి కామెంట్ చేయండి. టైం అయితే చాలా అయిపోయిందండి, 12:30 వస్తుంది. వంట చేసుకోవాలి. ఈ డ్రెస్తోనే కూర్చున్నాను ఇప్పుడు వరకు కూడా. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.